హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ధరణి పోర్టల్కు సంబంధించి ధరణి సమస్యలపై కలెక్టర్ల సమావేశం ఎజెండా సిద్ధం చేసినటువంటి కాంగ్రెస్ సర్కార్ దీనికి సంబంధించి ఇరవై నాలుగో తారీఖున సమావేశమైతే కలెక్టర్లతో నిర్వహించనున్నారు. ఇందుకోసం ఆరు ప్రధాన ఎజెండాలు కూడా సిద్ధం చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ధరణిని రద్దు చేస్తామని అప్పటి ప్రతిపక్ష నేత ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి హామీ అయితే ఇచ్చారు. అందులో భాగంగానే ధరణి సమస్యల పరిష్కారానికి ఏర్పాటైన కమిటీ మరో కీలక సమావేశం నిర్వహించనుంది. అది ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పది గంటల జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో పెండింగ్లో ఉన్నటువంటి ధరణి దరఖాస్తులు, పెండింగ్లకు గల కారణాలు, వాటి పరిష్కార చర్యల గురించి చర్చిస్తారు. నిషేధిత ఆస్తులకు సంబంధించిన సమస్యలు, సెక్షన్ ట్వంటీ టూ ఏ జాబితాపై చర్చిస్తారు. అదేవిధంగా జాబితాను సరిదిద్దడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశంపై కూడా స్పష్టతకు వచ్చే అవకాశం అయితే ఉంది. తాత్కాలిక ల్యాండ్ ట్రిబ్యునల్స్ ద్వారా పరిష్కరించబడినటువంటి కేసులు, అనుభవాలు, అందుకు వెళ్లే మార్గాలు, మార్గ సమావేశాలు కూడా చర్చిస్తారు. సాదా బైనామా దరఖాస్తుల స్థితిని పరిశీలిస్తారు. అదేవిధంగా ఆర్ఎస్ఆర్, సేత్వార్ అయినటువంటి మిస్ మ్యాచ్లను సంబంధించిన అంశాలపై కూడా ఫోకస్ చేస్తారు. ఆర్ఓఆర్ చట్టం, వివిధ స్థాయిలలోని రెవెన్యూ అధికారులను పనితీరు, వివిధ అధికారుల మధ్య ముఖ్యంగా తహసీల్దార్ అండ్ ఆర్డీఓ, జేసీ అధికారుల పంపిణీలో మార్పుల గురించి కూడా చర్చిస్తారు. భూమి రిజిస్ట్రేషన్లో సమస్యల పరిష్కారానికి మార్గాలు అన్వేషిస్తారు. ఇనాం, జాగీర్, అదేవిధంగా ఇతర చట్టాల కింద భూ వివాదాలు, సమస్యలు, అదేవిధంగా కేసులు పెండింగ్లో ఉన్నటువంటి అంశాలను త్వరగా పరిష్కరించే మార్గాలపై కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ అయితే చర్చిస్తారు. అయితే షెడ్యూల్ ప్రాంతాల్లో భూ సమస్యలపై ఫోకస్ అయితే చేస్తారు. అదేవిధంగా రెవెన్యూ, అటవీ వివాదాలపై చర్చించడం కూడా జరుగుతుంది. ఎండోన్మెంట్, వక్ఫ్ భూముల సమస్యలపై దృష్టి కూడా సారిస్తారు. అదేవిధంగా మెరుగైన భూ పరిపాలన కోసం రెవెన్యూ పరిపాలనలో మార్పులపై కూడా కలెక్టర్లతో చర్చించే అవకాశం ఉందని ఇందులో తెలుస్తుంది. తెలంగాణలో భూ సమస్యలు పరిష్కరించాలంటే ముఖ్యంగా ధరణి సాఫ్ట్వేర్ను మార్చితే సరిపోతుందని, చట్టాలను కూడా మార్చాల్సి వస్తుందని ధరణిపై నిర్ణయం కమిటీ కూడా అభిప్రాయపడింది. అదేవిధంగా ధరణి సాఫ్ట్వేర్కు సంబంధించినటువంటి మాడ్యూల్స్ను ఎలా పనిచేస్తున్నాయి కూడా ఈ కమిటీలో తెలుసుకోనున్నారు. అదేవిధంగా ధరణి గురించి పరిష్కారం వరకు ఏ ఏ దశల్లో సాఫ్ట్వేర్ ఎలా పనిచేస్తుందో కమిటీ సమావేశాల్లో అయితే తెలుస్తుంది. బాధ్యతలన్నీ కలెక్టర్లకు అప్పగించడం వల్ల వస్తున్న సమస్యలు, క్షేత్రస్థాయిలో సిబ్బంది లేకపోవడం, అదేవిధంగా కలుగుతున్నటువంటి ఇబ్బందులు, చట్టపరంగా చేయాల్సిన మార్పులపై కమిటీ త్వరలోనే నిర్ణయం తీసుకోనుందని సమాచారం అయితే ఉంది. అదేవిధంగా మనకు ఇరవై నాలుగో తారీఖు ఈ మీటింగ్ ద్వారా కొంత మార్పులు చేర్పులు అయితే చేయనున్నారా, లేకుంటే కొత్త భూమాత పేరుతో సాఫ్ట్వేర్ను తీసుకురానున్నారా అనే అంశాలు కూడా మనకు ఇందులో తెలుస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.